వచ్చావమ్మా మహారాణి, ఎంతసేపు ఎదురు చూడాలి? ఆకలేస్తుంది, త్వరగా వంట చెయ్యి.
ఆ సరే అత్తమ్మ, ఒక పది నిమిషాలు చేసేస్తాను.
ప్రేమ ప్రేమని ముదృష్టదాన్ని తెచ్చి కొంపలో పడేసాడు మా ఓడిని అనాలి.
ఏ మోని,
ఆ ఏంటండి, ఒక ఐదు నిమిషాలు ఓపిక పట్టరా, వండేస్తాను.
ఎందుకే అమ్మ అన్నేసి మాటలంటుంటే నువ్వేం అనకుండా ఉంటావు?
అత్తమ్మ ఏమన్నా అన్నా నేనేం పట్టించుకోనండి, విని విన్నట్టు వదిలేస్తాను.
సరే నువ్వేం మాట్లాడు, నేను మాట్లాడతానంటే వద్దంటావు ఎందుకే?
ఎందుకులేండి, మళ్ళీ మీ ఇద్దరి మధ్యలో నేను గొడవ పెట్టిందాన్ని అవుతాను, మళ్ళీ అత్తమ్మ నన్నే ఏదోటి అనుకుంటారు.
అయినా ఇదంతా కాదు, ఈరోజు అమ్మకి చెప్పేస్తాను నేను సంపాదించట్లేదు మా ఆవిడ సంపాదిస్తుంది అని.
ఎందుకండి వద్దులేండి, మీరు సంపాదించినా నేను సంపాదించినా మన ఫ్యామిలీ కోసమే కదా.
అయినా నాకు నచ్చట్లేదే అమ్మతో నువ్వు అన్ని మాటలు అనిపించుకోవడం.
నాకు అలవాటు అయిపోయిందండి. నేను పెళ్లి చేసుకుని ఎందుకు వచ్చాను, మీకోసమే కదా. అయినా మీరు నన్ను అర్థం చేసుకుని నాకు తోడుగా ఉన్నారు, నాకు ఇంకేం కావాలండి. మీకు ఇష్టమైన కూర వండుతున్నానండి, కడుపు నిండా తినండి.